గ్యాస్ ఎసిడిటీ మలబద్ధకం కడుపు పుల్లటి త్రేణుపులు రావడం పైల్స్ ఇంకా ఐబిఎస్ లాంటి ఉదర సంబంధ ఏ సమస్యలైనా గాని ఇప్పుడు పదే పదే ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు ఎందుకంటే ఇప్పుడు మీ గట్ హెల్త్ లోపల లోపలంచి పటిష్టం చేయడానికి ఇంకా మిమ్మల్ని నేచురల్ గా ఫిట్ గా ఉంచడం కోసం మేం తీసుకువచ్చాం ఒక ప్రభావవంతమైన ఆయుర్వేదిక పరిష్కారం ఎస్కే గట్ రక్ష రోజు కేవలం ఒక్క డోస్ ఇంకా ప్రతివారం ఒక స్పెషల్ షాట్ ఇది మీ ఉదర సంబంధ అన్ని సమస్యలకు పూర్తిగా పారద్రోలడంలో సహకరిస్తుంది హిమాలయాల ఒడిలోంచి జాగృతమై ఆయుర్వేద నిపుణుల ఆలోచనతో తయారైన ఈ ఎస్కే గట్ రక్ష కిట్ మీ ప్రేగులను శుభ్రం చేస్తుంది జీర్ణ వ్యవస్థను సమతుల్యపరుస్తుంది ఇంకా మీ గట్ హెల్త్ని లోపల నుంచి పటిష్టం చేస్తుంది ఇప్పుడు కెమికల్స్ కలిగిన మందులు కాదండి స్వచ్ఛమైన ఆయుర్వేదం పట్ల విశ్వాసముంచండి ఎస్కే గట్రాక్ష ఎటువంటి కోర్స్ అంటే ఇది పదే పదే వ్యాధులను నిరోధించడంలో మీ శరీరానికి స్వావలంబన చేకూరుస్తుంది ఇప్పుడు మందు కాదు మార్గం మార్చుకోండి ఆయుర్వేదం అనుసరించండి ఎస్కే వాడి చూడండి ఎన్నో ఏళ్లుగా నాకు పైల్స్ సమస్య ఉన్నది నొప్పి మంట పదే పదే మలబద్ధకం మందులు వేసుకునేవాణ్ణి కాని మందులేసుకున్నంతకాలమే ఉపశమనం ఉండేది ఆ తర్వాత మామూలే నేను ఎస్కే ఎస్కె వాళ్ళ యాడ్ మొబైల్లో చూశాను ఒకసారి ట్రై చేసి చూద్దాంలే అనుకున్నాను మూడు నాలుగు రోజుల్లోనే ఎటువంటి బలవంతమూ లేకుండా కడుపు శుభ్రం కావడం మొదలైంది నాకు చాలా బాగుందనిపించింది ఇప్పుడేమనిపిస్తోందంటే శరీరం లోపల నుంచి పూర్తిగా శుభ్రమైపోయిందని నాకు మలబద్ధక సమస్య లేదు ఇప్పుడు పైల్స్ సమస్య కూడా లేదు బయటికి వెళ్లి రావడంలో లేదా బయట బయటవేవైనా తినడంలో ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు ఇప్పుడంతా బాగుంది నేనొక వర్కింగ్ వుమన్ని గత ఎన్నో ఏళ్లుగా నేను ఐవీఎస్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను దాని మూలంగా నా లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతోంది మలబద్ధకం కడుపులో నొప్పి ఎంతగా ఉండేదంటే నేను ప్రయాణం కూడా చేయలేకపోయేదాన్ని ఆఫీస్లో మీటింగ్లో కూర్చున్నప్పుడు కడుపు మెలితిప్పేసేది బయట ఏదైనా తినే విషయంపై కనీసం ఆలోచించలేకపోయేదాన్ని అప్పుడు నేను గట్ ఘట్రక్షా గురించి విన్నాను దీన్ని కూడా వాడి చూడాలని అనుకున్నాను దీన్నుంచి లభించిన ఉపశమనం దానికంటే ఎంతో ఎక్కువ ఇప్పుడు నా కడుపు తేలిగ్గా శుభ్రంగా ఉంటున్నది డైజెషన్ బ్యాలెన్స్ అయిపోయింది ఇప్పుడు నాకు ఎటువంటి మీటింగ్కి వెళ్లాలన్న భయముండదు ఇబ్బంది ఇబ్బందుండదు ఈ ఎస్కే గట్రక్ష నా ఆరోగ్యం బాగుచేయడమే కాదు నా ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగందించింది